హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను వేసిన మొక్కలు చూపిస్తాను. మా పెరట చూడండి, శనగల పత్రం చూసారా? ఇప్పుడు పూర్వకాలంలో వాడేవారు, ఇప్పటికీ మేము వాడుతున్నాం. రోటి పచ్చడి చేయాలంటే శనగలు ఉండాలండి. ఇదిగోండి బీర పాదు వేసానమాట. అదేంటి నార్మల్ బీర అనుకున్నాను, నేతి బీర. మీకు ఆల్రెడీ నేతి బీరకాయ పచ్చడి అదే కూర వండి పెట్టాను కదా. నేతి బీర చూడండి ఎంతెంత పెద్ద ఆకులు. ఇందులోనే ఆనపకాయ కూడా వేసాను. ఈ రెండు కలిసిపోయి ఇంతలాగా చూడండి నేతి బీరకాయలు ఎంత బాగున్నాయో. ఇది మనం ఏదో కాయగూర వేసుకోవడం, అది చక్కగా పండించుకుని తింటే ఆ తృప్తే వేరండి, ఆ ఆనందమే వేరు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి కూర వండుకుంటే చాలా టేస్టీ ఉంటాయండి. పచ్చడి అయితే ఇంకా బాగా టేస్టీ ఉంటాయి. దాని పువ్వులు చూసారా, నార్మల్ బీర పువ్వులాగే ఉన్నాయి. కాకపోతే ఆకు సైజు మాత్రం చాలా పెద్దది ఉంది. అలా చాలా కాయలు అయితే కాసేయండి. ఇవి ఏంటంటే కొంచెం ముదరకుండానే మనం కోసేసుకుని కూర వండేసుకోవాలి. ముదిరిపోయాయంటే మనం స్క్రబ్ కింద యూజ్ చేయొచ్చు. ఇప్పుడు బయటికి వెళ్ళి మనం బాడీ బాత్ చేసేటప్పుడు, స్నానం చేసేటప్పుడు స్క్రబ్ కొనుక్కుంటుంటాం చూడండి, దానికంటే ఈ నేతి బీరకాయని డ్రై చేసేసి వదిలేసాం అనుకోండి ఆ కాయల్ని, అదిగోండి డ్రై చేసి వదిలేసిన కాయలు చూసారా, అలా వదిలేసాం అనుకోండి, ఎండబెట్టేసాం అనుకోండి ఈ కాయల్ని, మంచి పీచు వచ్చేస్తుంది అన్నమాట. దాంతో కనుక మనం సబ్బుని రుద్దుకుంటే చాలా ఆరోగ్యం అన్నమాట. మనకి స్కిన్ ఏమవుతుందంటే డ్రై అవ్వకుండా ఉంటుంది అన్నమాట. చూడండి ఇంకోటి చూపిస్తాను. నేను ఏంటంటే బాగా ముదిరిపోయినవి అన్నీ వదిలేసానండి. వదిలేయడం ఇదిగోండి చూడండి, ఇలా చాలా బాగా వస్తాయన్నమాట. చక్కగా కూర వండుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. ఈ ముదిరిపోయినవి మాత్రం అలా వదిలేసాను. దానివల్ల అంటే స్క్రబ్ తయారు చేసుకోవచ్చు. మీకు అవి బాగా ఎండిన తర్వాత మీకు చూపిస్తాను, చాలా బాగుంటాయి. ఇందులోనే ఆనపకాయ పాదు కూడా ఉందండి. ఆనపకాయలు పిందులు వేసాయి, ఇంకా రాలేదు. ఆనపకాయలు వచ్చాక మీకు ఆనపకాయలు కూడా చూపిస్తాను. ఈ డ్రై ఏమన్నా ఎన్ని సగం అయినా ఏమన్నా కనిపిస్తాయేమో మీకు చూపిద్దామని లోపలికి వెళ్తున్నాను. ఇలాంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. పాములు ఏమన్నా వచ్చాయనుకోండి దూరిపోయి మనకు కనపడవు. అందుకని ఫస్ట్ మనం సౌండ్ చేసేయాలన్నమాట. అక్కడ కొంచెం ఎక్కువ సౌండ్ చేసాం అనుకోండి, ఏ కర్రతోటి ఏమన్నా ఉంటే కనుక అవి బయటకు వచ్చేస్తాయి. ఈ డ్రైది ఎక్కడో పెట్టానండి, కనపడట్లేదు. కాకపోతే డ్రై అయిపోయిన తర్వాత మాత్రం మీకు నేను షార్ట్ పెట్టి చూపిస్తాను ఎంత బాగుంటాయంటే. ఆ స్క్రబ్ యూజ్ చేయడం వల్ల మనకు స్కిన్ డ్రై అవ్వదు. ఇప్పుడు మనం మామూలు స్క్రబ్స్ యూజ్ చేస్తున్నాము, దాంతో ఏంటంటే స్కిన్ డ్రై అయిపోతుంది, మాయిశ్చరైజర్ వేరుగా వాడాలి. అదే ఈ స్క్రబ్ వాడితే కనుక మనకి డ్రై అవ్వదు అన్నమాట స్కిన్. ఇదిగోండి పువ్వులు కూడా పూసాయి, ఇందులోనే అన్నీ కలిపేసి ఉన్నాయి. అంత పెద్ద ఆకు వచ్చి అన్నీ మూసేసాయి అన్నమాట. ఇప్పుడు నేను ఇవి కోసేస్తాను. కోసేసి ఈరోజు కూర వండుదాం అనుకుంటున్నాను. చూడండి కోయడం చాలా ఈజీ, తుంపేస్తే చాలా వచ్చేస్తాయి.
సో ఈరోజు మా కూర నేతి బీరకాయ కర్రీ. ఈ 2 కాయలు సరిపోతాయి ప్రస్తుతానికి, కొంచెమే వస్తుంది, ఒక పూటకు సరిపోతుంది. ఇదండి మా పెరడు. ఇదిగోండి చిన్న నేతి బీరకాయ చూసారా? చక్కగా మనం పండించుకుంటే చాలా అందంగా అనిపిస్తాయి. మనం పండించామనే సాటిస్ఫాక్షను, అవి తినడం కూడా మనం నెగ్లెక్ట్ చేయమన్నమాట. పిల్లలకైతే చాలా రుచిగా అనిపిస్తాయి.